గైస్, అందరూ ఎలా ఉన్నారు? అన్షేకబుల్గా ఉన్నారా? గాయస్, నిన్న మా అమ్మ నాకు ఒక కథ చెప్పింది. బహుశా ఆ కథ నానైతే చాలా నవ్వుకున్నాను అనమాట. ఆ కథ మీకు ఎవరు చెప్పిండరు అండ్ అలాగే ఇంతకుముందు ఎక్కడ వినుండరు మీకు ఈ కథ, నేను చెప్పబోయే కథ చాలా అయితే చాలా కామెడీగా ఉంటుంది, ఫన్నీగా ఉంటుంది. ఈ కథలో రెండు క్యారెక్టర్లు ఉంటాయి guys, wife and husband, most important character. మీకు ఫన్నీగా కావాలి, మేము కామెడీ చేసుకోవాలి, ఎదుట వాళ్ళ మీద మేము కామెడీ చేయాలి, మాకు వరుస అయ్యే వాళ్ళ మీద కామెడీ చేసి నవ్వుకోవాలి అనుకుంటే మాత్రం ఈ కథలో wife and husband క్యారెక్టర్ని మీ ఫ్రెండ్ మీద, మీ ఫ్రెండ్ లవర్ మీద, మీ సిస్టర్ మీద, మీ సిస్టర్ వాళ్ళ హస్బెండ్ మీద, మీ బావ మీద, ఈ క్యారెక్టర్లో ఈ wife and husband క్యారెక్టర్ని వాళ్ళ మీద తోసి ఆ కథ చెప్పి కొంచెము క్రేజీగా ఉంటుంది, నవ్వుకుంటారు, వాళ్ళు నవ్వుకుంటారు, మీరు నవ్వుకుంటారు. సో కథ మొత్తం విను, కథ మొత్తం వినండి. కథ మొత్తం విన్న తర్వాత మీకు కథ నచ్చిందా, నవ్వుకున్నారా, కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ప్రతి కామెంట్ చూస్తా. అండ్ అలాగే కథ నచ్చితే ఒక లైక్ కొట్టేసి వెళ్ళిపోండి గాయస్. సో కథ స్టార్ట్ చేసేద్దామా మళ్ళీ. కథ ఏంటంటే ఒక ఊరు ఉంటుంది గాయస్, ఒక విలేజ్. సో ఆ విలేజ్లో అయితే మామూలుగా ఎంతో అన్యోన్యంగా ఉంటారు వాళ్ళు, సరదాగా. ఒకరోజు వాళ్ళ ఊరికి ఒక పండగ వస్తుంది గాయస్. అదే పండుగ నాకు తెలీదు, దసరా, ఉగాది, ఇలా ఏవో పండుగలు ఒక పండగ వస్తుందన్నమాట. ఆ పండగకైతే భర్త బజార్కు పోయి సంత చేసుకుని ఒక 2 కేజీ బ్యాళ్ళు తీసుకుంటాడు, 1 కిలో బెల్లం తీసుకుంటాడు. సంత మొత్తం పండగ సంత మొత్తం చేసుకొచ్చి ఇంట్లో భార్య ఉంటుంది, ఆ భార్యకి ఇస్తాడు. ఏమే నేను చేనుకు పోయేస్తాను, నువ్వు పండగ చెయ్యి, కుడాలు చేసి పెట్టు, నేను చేనుకు పోయి వచ్చినాక తిందాం ఇద్దరు పూజ చేసి అంటాడు. సర్లే పోయిరా మామ అంటాడు ఆ పిల్ల, I mean భార్య. అన్న తర్వాత వాడు చేనుకు పోతాడు భర్త. చేనుకు పోయి పొలం పని చూసుకుని వచ్చేసరికి ఈ అమ్మాయి కుడాలు చేసి ఉంటుంది భార్య. మూడే మూడు కుడాలు చేసి ఉంటుంది, మూడే మూడు కుడాలు చేసి ఉంటుంది, ఇంత ఇంత సైజు, మూడే మూడు. పూజ చేస్తాడు, ప్లేట్ కూర్చుంటారు, కూర్చో మామ తిందువు, బువ్వ కుడాలు తిందువు అంటే కూర్చుంటాడు, ఆమె కూర్చుంటుంది. ముందర 2 ప్లేట్లు పెట్టుకుంటారు. కానీ భర్తకి ఒకటేసి ఈమె రెండేసుకుంటుంది. భర్త కోపం వస్తుంది.
ఏమి నాకు ఒకటి వేసేవా, నువ్వు రెండు వేసుకునేవా? బజార్లకు పోయి సంత చేసుకుని ఉత్తుకాలతో నా మొత్తం తిరిగి సంత చేసుకొచ్చి నీకు ఇస్తే నువ్వు చేసేవే, మొత్తం ఖర్చు నాదే, అందుకని నేనే రెండు కుడాలు తినాలా, నువ్వు ఒక కుడుము తినాలా అంటాడు. అప్పుడు భార్య, ఏ నువ్వు తెచ్చిచ్చేవా, మళ్ళీ ఈడ కూర్చుని కోసి అంతా తిక్కి అంతా బచ్చం కుడాలు రెడీ చేసి ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊపకంట కొండలకి దుమ్ము పోయి అంత తిప్పులు పడాను కాబట్టి నేనే రెండు తింటానని ఆయమ్మంటది. ఇద్దరు కొట్లాడతారు, కాసేపు వాదన జరుగుతుంది. తర్వాత భర్త అంటాడు, సరే మనం గొడవ పడ్డం వద్దు, ఇప్పుడు సాయంత్రం 6 అయింది, రేపు పొద్దున్న 6 గంటల వరకు కిసుక్కు మనలోకున్నట్లు పనుకునాల, ఎవరైనా చిన్న శబ్దం చేసినా వాళ్ళు ఓడిపోయినట్లే, వాళ్ళకు కుడుము తినాల అంటాడు భర్త. భార్య సరే అంటది. కుడాలు చేసినవి పక్కన పెడతారు ఉట్టు మీద, చాలా గొప్ప అనుకుంటారు. వాడు అనుకుంటాడు, నేను అస్సలు చిన్న సౌండ్ చేయకూడదు, చిన్న సౌండ్ చేసి ఒక కుడుము పోతుంది నాకు, ఒకే కుడుమే తింటాను, ఓడిపోకూడదు అని. ఆయమ్మ అనుకుంటుంది, నేను అస్సలు లేవను, చిన్న శబ్దం కూడా చేయను, నేను గెలవాలి, లేకుంటే కుడుము పోతుంది నాకు అనుకుంటుంది ఆయమ్మ. సో అట్లా 6 అవుతుంది, 7 అవుతుంది, 8 అవుతుంది, 9 అవుతుంది, 10 అవుతుంది. అయినా కూడా వాళ్ళు లేవరు, ఓడిపోతానేమో, కుడుము ఒక కుడుము పోతుంది నాకు అని. అప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, ఇప్పుడు చుట్టుపక్కల ఉండే వాళ్ళు అందరూ వచ్చి, వీళ్ళేం 10 అయ్యేదా ఇంకా లేచలేరు వీళ్ళు అని డోర్ కొడతారు. డోర్ కొట్టినా కూడా నేను లేస్తే ఓడిపోతాను అని లేవరు, ఎవరు లేరు. ఏ ఎంత డోర్ కొట్టినా లేవారు వీళ్ళు, ఉండారా లేరా, కొంప తీస్తే చచ్చిపోయారునా అని డోర్ పగలు కొట్టుకుని లోపలికి పోతారు. అయినా కూడా లేరు, ఓడిపోతానేమో, ఒక కుటుంబం పోతుందేమో అని. అప్పుడు వాళ్ళని అట్లా అల్లాడిచ్చి కొట్టి లేపితే కూడా లేరు. చిన్న శబ్దం, చిన్న కళ్ళు తెరిచానా ఓడిపోతాను, ఒక్క కుటుంబం పోతుంది, అందుకని నేను లేవకూడదు అనుకుంటారు. వాళ్ళ మైండ్ సెట్ అట్టుంటుంది. అప్పుడు పక్కనోళ్ళు వీళ్ళు చచ్చిపోయారా అని వాళ్ళని స్నానం చేపించి పాడగట్టి టబ్బుతో మోసుకొని శ్మశానం వరకు పోయినా కూడా వాళ్ళు లేవరు. నేను ఓడిపోతానేమో, నేను ఒకే కుడుము తింటానేమో, నేను రెండు కుడాలు తినాలా అనుకుని వాళ్ళు లేవరు. అయితే ఆ బుంచడానికి వచ్చిన వాళ్ళలో ఒకడు అంటాడు, వీళ్ళిద్దరు భార్యాభర్తలు కదా, వేరు వేరు గుంతలో ఎందుకు, ఒకే గుంతలోనే వేద్దాము అని చెప్పి ఫస్ట్ భార్యనేస్తారు.
తర్వాతకి అదే గుంతలో భర్తనేస్తారు. భర్తనే వేయగానే భార్య కడుపు మీద పడి భార్యకి అమ్మా అంటది. అప్పుడు భర్త లేచి, ఏ నువ్వు ఓడిపోయావు ఓడిపోయావు ఓడిపోయి, నువ్వు ఒక కుటుంబం తినాలా, నువ్వు ఒక కుటుంబం తినాలా అంటారు. అప్పుడు వాళ్ళు ముంచినీకి వచ్చిన వాళ్ళు అందరూ, ఏ అమ్మో ఇప్పుడే కదా వీళ్ళు చచ్చిపోయింది, అప్పుడే దయ్యాలు అయ్యారు అని పరుగు పరుగు లుంగులు ఎత్తుకుని పారిపోతారు. అప్పుడు వాళ్ళు ఆ గుంతలో నుంచి లేచి కోట్లాడబాడకంట కోట్లాడపాడకంట ఊరు సర్పంచ్ దగ్గరకు వస్తారు. ఊరు సర్పంచ్ దగ్గరకు వచ్చి వాడు చెప్తాడు, సార్ నేను నా సొంత డబ్బులతో ఎండలో ఉతకాలతో తిరగకుండా తెచ్చిస్తే సంత ఈ పిల్ల చేసి కాసి నాకు ఒకటి పెట్టేదే, ఆ పిల్ల రెండు కుడాలు తింటున్నది. ఈ పిల్ల అంటది, పెళ్ళి అమ్మాయి వైఫ్, కష్టపడి చేసింది నేను, నేనే రెండు తినాల అంటది. అప్పుడు ఆ సర్పంచ్ అమ్మకి అంటాడు, నువ్వు కుడాలా అంటే కుడాలు తీసుకురాపో అంటాడు. ఆ కుడాలు తీసుకొస్తుంది ఆయమ్మ. కుడాలు తీసుకొచ్చి సర్పంచ్ చేతిలో పెడుతుంది. ప్లేటు తీసుకుని మరసంగా ఒక కుడుము పెండ్లాంకి ఇస్తాడు, ఒక కుడుము మొగునికి ఇస్తాడు, ఒక కుడుము వాడు తీసుకుంటాడు. సరిపోయినా మీ లెక్క మీక తలాకొక్కటి, మీ లెక్కకు మీకు సరిపోయి ఇంకా మీరు పోండి ఇంటికి అంటాడు. అప్పుడు ఆయమ్మ, అయ్యయ్యమ్మ నా మొగుని కన్నా ఇచ్చలేను ఒక కుడుము, అనవసరంగా ఈ బాడు నోట్లో పెడుతుంది అందుకంటే పేషెంట్ కంటే పోతుంది. అప్పుడు ఈడు భర్త, అయ్యలేని నా పెండ్లామన్నా తింటే బాగుంటుండే, అనవసరంగా వీడి నోట్లో పెడుతున్న కుడుము అనకంటే పోతారు. సో కథ ఇంతటితో ఎండ్ అయిపోతుంది. సో గైస్, కథ ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయాలబ్బా. కథ నచ్చిందా లేదా, నవ్వుకున్నారా లేదా, కొంచెమన్నా కింద కామెంట్ చేయండి. అవి మీకు ఇంకొక టిప్స్ చెప్తాను, ఇలా మీకు ఒక చిట్కా చెప్తాను. చాలామందికి వేధిస్తున్న చిన్న పెద్ద ముసలి ముసుక అని తేడా లేకున్నట్లు చాలామందికి వేధిస్తున్న సమస్య షుగర్ అండ్ బీపీ. బీపీ లేదా షుగర్, చిన్నపిల్లలతో సహా అందరికి షుగర్ వస్తుంది ఈ మధ్య. సో అట్లాంటి షుగర్ని కంట్రోల్ చేయాలన్నా 1 మంత్లో కంట్రోల్ చేయాలని చేయగలరా? నమ్ముతారా? చాలా సింపుల్ ట్రిక్ అండి. చెప్పులు లేకుండా నడవాలి, చెప్పులు లేకుండా తిరగాలి. చెప్పులు లేకుండా తిరగాలి అంటే నేను చెప్పులు అలవాటు చేసుకోకు అని చెప్పట్లేదు. సో ఇప్పుడు చూడండి, నా కాళ్ళకు కూడా చెప్పులు లేవు. 1 ఇయర్లో జస్ట్ 2 మంత్స్ మాత్రమే నేను చెప్పులు వాడతా. అది కంటిన్యూగా 2 మంత్స్ కాదు, ఎప్పుడోకప్పుడు 1 ఇయర్లో జస్ట్ 2 మంత్స్ మాత్రమే చెప్పులు వాడతా. షుగర్ లేదు, బీపీ లేదు, అసలు ఏ రోగము లేదు.
జాగింగ్ చేసే వాళ్ళకి, వాకింగ్ చేసే వాళ్ళకి మార్నింగ్ నేను చాలామందికి చూస్తున్నా, వాళ్ళకి కూడా చెప్తున్నా, ఎవరైతే జాగింగ్ చేస్తున్నారో, ఎవరైతే వాకింగ్ చేస్తారో వాళ్ళకి కూడా చెప్తా. జాగింగ్ చేసేటప్పుడు షూ వేసుకుని జాగింగ్ చేస్తారు, ఏం ప్రయోజనం అండి? జాగింగ్ చేసేటప్పుడు ఉత్తి కాలుతోనే జాగింగ్ చేయాలి. అట్లా కింద రాళ్ళు రప్పలు ఒత్తుకొని కాళ్ళు మెత్తబడి కుచ్చుకొని అవి ఇవి గుచ్చుకొని బ్లడ్ సరఫరా మంచిగా ఉంటుంది. అరికాళ్ళలో బ్లడ్ సరఫరా మంచిగా ఉన్నప్పుడే బ్లడ్ సర్కిల్ కూడా మంచిగా ఉంటుంది. అప్పుడు షుగర్ లెవెల్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. షుగర్ ఉన్న వాళ్ళు చెప్పు లేకుండా ఒక జస్ట్ 1 మంత్ 2 మంత్స్ నడండి. తర్వాత మళ్ళీ మీరు షుగర్ టెస్ట్ చేయించుకోండి, షుగర్ నార్మల్ అయిందో లేదో మీకే తెలిసిపోతుంది. సో గైస్, ఇది ఈరోజు వీడియో. ఇంకొక ఫన్నీ కథతో, కామెడీ కథతో, ఇంకొక టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. నమస్తే గైస్.